హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు చిన్న వీడియో పెడుతున్నానండి. మా శ్వేత వాళ్ళు రామోజీ ఫిలిం సిటీ వెళ్ళారు. నేను కూడా 15 ఇయర్స్ బ్యాక్ వెళ్ళానండి. అప్పుడు టీచర్గా వర్క్ చేసినప్పుడు అప్పుడు పిల్లల స్కూల్ నుండి పిల్లల్ని తీసుకుని వెళ్ళామండి, 10th class అలా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టూరిస్ట్ గైడ్ ఉందండి, బస్సులో మాట్లాడుతుంది. అక్కడ అంతా బస్సు ప్రయాణమేనండి. చాలా పెద్దగా ఉంటుంది కదా రామోజీ ఫిలిం సిటీ. మేము వెళ్ళినప్పుడు ఫోటోలు మాత్రమే దిగామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. కీప్ వాచింగ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా టూరిస్ట్ గైడ్ మాటల్లోనే విందామండి, ఎందుకంటే నేను చెప్పడానికి వీలు లేదు. అది ఆమె అన్నీ వివరంగా చెప్తుందండి టూరిస్ట్ గైడ్. బస్సులో మనము వాకింగ్ చేయాల్సిన అవసరం లేకుండా బస్సులోనే వెళ్ళాల్సి ఉంటుందండి. ఆ విధంగా ఆమె టూరిస్ట్ గైడ్ చెప్తుంటే మనం చూసుకుంటూ వెళ్ళాలండి, అంతే అండి. ఆమె మాటల్లోనే విందామండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టూరిస్ట్ గైడు ఆ అమ్మాయి మాటల్లోనే విందాము రామోజీ ఫిలిం సిటీ గురించి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, మార్నింగ్ 8కే బయలుదేరారండి రామోజీ ఫిలిం సిటీ శ్వేత వాళ్ళు. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుందంటండి. ఇలా పోతూ పోతూ ఉంటే రామోజీ ఫిలిం సిటీ అని బోర్డు కనబడుతుంది చూడండి. ఓకే అండి, ఈ విధంగా ఉంది రామోజీ ఫిలిం సిటీ ఎంట్రన్స్లో. చుట్టూ సైడ్, అటు సైడ్ ఇటు సైడ్ పూల మొక్కల్లాగా చెట్లు ఉన్నాయి. చాలా బాగుందండి రోడ్డు కూడా విశాలంగా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బస్సులు కూడా ఎక్కువనే వెళ్తుంటాయండి. ఈ విధంగా ఫ్లవర్స్ తోటి నిండి ఉందండి రోడ్డు ఇటు రెండు సైడ్స్. ఈ విధంగా చాలా అందంగా ఉందని చెప్పారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మార్నింగ్ 8కి వెళ్ళి నైట్ 8కి బయలుదేరారండి మళ్ళీ ఇంటికి. చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్దదండి రామోజీ ఫిలిం సిటీ. మీరు కూడా చూసి ఉండొచ్చు, చూడని వారికని ఈ వీడియో పెడుతున్నానండి. మనిషికి ఒక్కొక్కరికి 1300 అంటండి టికెట్. మళ్ళీ ట్యాక్సెస్ అంటే అండి, జిఎస్టీ అవి ఇవి ఏవో ట్యాక్సెస్ ఉంటాయంట. Each every one 1500 అవుతుందండి ఒక్కొక్కరికి. ఇదిగోండి రామోజీ ఫిలిం సిటీ అనే బోర్డు కనబడుతుంది. ఈ విధంగా ఉందండి.
చాలా విశాలమైన ప్రదేశము, చూడముచ్చటగా ఉందండి. చుట్టూ చెట్లతోటి, ఇంకా అంబ్రెల్లా ట్రీస్ అని ఆమె గైడ్ చెప్తుంది, వినండి. Bus tourist guide. Okay అండి. అది కరీనా గార్డెన్ అంట, మొగలాయి గార్డెన్ అండి, ఏవేవో గార్డెన్స్ ఉంటాయండి. మనము చెప్తూ వింటే వినుకుంటూ ఉంటాం కదండి, మర్చిపోయాను. మీరు కూడా వినండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా ఎంట్రన్స్ అండి. ఇంకా లోపలికి వెళ్తుంది ఇప్పుడు. ఇదంతా బస్సు అండి. మొత్తం పెయింటింగ్స్ ఉన్నాయి చూడండి, సైడ్కు మొత్తం పెయింటింగ్స్ తోటి ఉందండి. ఈ విధంగా ఉంటాయి వాల్స్ అన్నీ పెయింటింగ్ తోటి నిండి ఉందండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ఈ విధంగా అందంగా ఉందండి. మొత్తం చుట్టూ ఒక బస్సులో వెళ్ళాల్సే ఉంటుందండి. కార్ అక్కడ పార్కింగ్ చేసి అందరు బస్సులోనే తిరగాలట. ఏదో కొద్దిపాటి వాకింగ్ చేశారు అంతే. ఈ విధంగా బస్సులో ఎక్కారు చూడండి. ట్రీస్ ఎక్కువగా ఉన్నాయండి అండి. Gardens, trees, cinema settings welcome అని రాసింది చూడండి. ఇక్కడ ఫౌంటైన్ లాగుంది. బుద్ధుడు చెట్టు కింద కూర్చున్నట్టుంది. చాలా బాగున్నాయండి బిల్డింగ్స్ కూడా. అక్కడ అన్ని సెట్టింగ్సే ఉన్నాయండి. ఇవి కొన్ని సినిమా పేర్లు చెప్తున్నానండి. ఆ సినిమా సెట్టింగ్స్, పాటల Jabbar Singh police station, Gabbar Singh police station, ఇవన్నీ చెప్తుందండి టూరిస్ట్ గైడ్. వినండి. ఓకే అండి. స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ఈ విధంగా బస్సు బయలుదేరుతుందండి. బస్సులోనే ఉన్నారు మా శ్వేత వాళ్ళు, మా చెల్లి కూతుర్లు కూడా వెళ్ళారు ఎంట. ఈ విధంగా బస్సులో వెళ్ళారు వాళ్ళు. వీడియో పంపితే వీడియో మీకు చూపించాలన్న ఉద్దేశంతో వీడియో తీస్తున్నానండి, చిన్న వీడియోనే. ఓకే అండి. ఇదిగోండి ఫౌంటైన్ ఎలా ఉందో, మొత్తం ఫౌంటైన్ చూడండి. ఈ విధంగా వాటర్ పడుతూ ఉంటాయండి ఫౌంటైన్లు. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ లాస్ట్ కొద్దిగా మాట్లాడతానండి. ఇప్పుడు అంతా టూరిస్ట్ గైడ్ చెప్పేది వినండి. కొన్ని మర్చిపోతాను కదండి. అంబ్రెల్లా ట్రీస్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా సెట్టింగ్స్ చాలా, సినిమా సెట్టింగ్స్ చాలా ఉన్నాయండి. పాటల లొకేషన్స్ అన్నీ చెప్పింది. అవి ఆమె మాటల్లోనే విందామండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye. See you.
No response. Good afternoon, everyone. Okay, welcome to the world's largest film studio complex, Ramoji Film City. I am Udaya Bhanu. I am your tour guide. Now we are going for Film City sightseeing to enjoy the beautiful gardens, fountains and Bahubali sets. Are you ready? Yes. Okay, in front of you, Eureka, our tour starting and ending point. See on your right side, blue color Dadaji face. It's called Pandustan. Inside there are three major attractions: Borasura, rain dance and dome show. See on your left side, Guinness World Record Certificate. Ramoji Film City has been certified largest film studio complex in 2008, which has 1666 acres. See on your right side, right side లో చూడండి. 2 in 1 garden. Outside look like Delhi Mughal garden, inside look like Mysore Brindavan garden. अंदर से देखिए मैसूर वृंदावन गार्डन, बाहर से देखिए दिल्ली मुगल garden. PS1 movie Suryavamsam movie shoot హువా. తెలుగు మూవీ రాజా మల్లెలవాన మల్లెలవాన సాంగ్ లో కూడా చూడొచ్చు ఆ location. See on your left side, left side లో చూడండి, Totem pole garden. It famous for children birthday parties and reunion purpose. Beside Sierra Garden, it famous for group songs and romantic songs. Telugu movie July Omadu Omadu song was shot here. Hindi movie Dirty Picture Ullalla Ullalla song also picturized here. See on your right side, right side లో చూడండి, Angel Fountain, highest fountain in Ramoji Film City with Greek architecture. You can see this in picture. All the best movie Navaratna Tanda Tanda ad. Telugu movie ఖడ్గంలో కూడా చూడొచ్చు ఈ పిక్చర్ ని. See on your left side, umbrella garden. All plants are trimmed in umbrella shape. Beside Limelight Garden, it famous for corporate events, award functions and marriage functions. O Nadan Parinde song was shot here. Dilwale movie climax church scene was shot here. ఈ రోడ్ లో చూసినట్లయితే RRR movie heroine car puncture scene ఈ రోడ్ లోనే షాట్ చేశారు. ఇన్ ఫ్రంట్ ఆఫ్ you ముందు చూడండి, Jug fountain with Roman architecture. Krrish 3 movie Hrithik Roshan statue 2లో చూడొచ్చు ఆ location. Everyone, do you know Pink City? Jaipur, yes. See on your left side top pink color structure. Hawa Mahal, model in Rajasthani theme. Dream of Veekapam song was shot here. Telugu O Swapna Lokala Soundarya Rasi song also picturized here. You can see this in location Bimbisara movie also. Side round garden, Karishma garden. This garden is one speciality. The color of flowers arranged according to the heroine saree. Heroine जो कलर का साड़ी पहने तो वो कलर का फ्लावर डेकोरेट करेगा.
Heroine ఏ కలర్ శారీ అయితే కట్టుకుంటుందో ఆ కలర్ ఫ్లవర్ ని అక్కడ అరేంజ్ చేస్తారు. For example, red colour. Chandramukhi movie, Lakalaka building, Venkatapuram palace. Suryavamsam movie కా హవేలీ. చంద్రముఖి మూవీలో చూడొచ్చు, వెంకటాపురం ప్యాలెస్ గా చూపించారు. సూర్యవంశం మూవీలో చూడొచ్చు, హవేలీగా చూపించారు. If it is white color painted, it become Gurudwar. If it is gold color painted, it become golden temple. White paint వేసి గురుద్వార్ లాగా చూపిస్తారు, గోల్డ్ పెయింట్ వేసి గోల్డెన్ టెంపుల్ లాగా చూపిస్తారు. వైట్ పెయింట్ లగాకే గురుద్వార్, గోల్డ్ పెయింట్ లగాకే golden temple. Now we are going to North Indian city locations. You corner Fatehpur Sikri ka Buland Darwaza.
అసలు రియల్ ఉన్నట్టు
Left side, left side లో చూడండి. Srimanthudu movie, Shruti Haasan hostel. Everyone, do you know symbol of love? Taj Mahal. See on your left side corner. If it is white color painted, it become Taj Mahal. If it is green color painted, it become Masjid. White color paint వేసి తాజ్ మహల్ లాగా చూపిస్తారు, గ్రీన్ కలర్ పెయింట్ వేసి మసీద్ లాగా చూపిస్తారు. వైట్ పెయింట్ లగాకే తాజ్ మహల్, గ్రీన్ పెయింట్ లగాకే మసీద్. See on your left side, left side లో చూడండి. Bengali typical houses. You can see this in picture. Shyam Singha Roy movie, Dabangg fighting scene was shot here. Shyam Singha Roy మూవీలో చూడొచ్చు ఆ లొకేషన్ ని. See on your left side three buildings. These are the flexible buildings. First one Attarintiki Daredi Sunanda house. Second one Kajal Bilgari house. Third one Rebel Prabhas house.
Attarintiki Daredi గుర్తుపట్టిన.
See on your right side, right side देखिए. Ladies Central Jail. Ladies once went inside, they won't come outside. Anyone guess? Ladies ఒకసారి లోపలికి వెళ్తే బయటికి రావడానికి ఇష్టపడరు. Anyone guess? Yes, inside ladies beauty parlour is there. Now we are going to South Indian city. చూడండి, బడేమియా చోటేమియా, అత్తిలి సత్యబాబు, బాలు, వర్షం, సింగం, సింగం రిటర్న్స్ movies were shot here. ఆ మూవీస్ అన్నిటిలో చూడొచ్చు ఈ లొకేషన్ ని. గబ్బర్ సింగ్ మూవీ నేమ్ చక్కని మందారం సాంగ్ ఆల్సో పిక్చరైజ్డ్ here. ఆ సాంగ్ లో చూడొచ్చు ఈ లొకేషన్ ని. See on your right side, Gabbar Singh police station.
అవును, ఇది
Singam, Singam Returns were shot here.
మరి ఎప్పుడు shooting?
Everyone see on your right side, right side లో చూడండి, village post office. Everyone see on your left side, left side లో చూడండి, Chandramukhi movie dance master Gunasekhar house. Chandramukhi మూవీలో చూడొచ్చు, డాన్స్ మాస్టర్ గుణశేఖర్ హౌస్ గా చూపించారు. Now we are going to South Indian village location. ఇప్పుడు మనం సౌత్ ఇండియన్ విలేజ్
చూడండి ఎంత బాగున్నాయో అన్ని సెట్టింగ్స్ అండి ఇవన్నీ. మంచి సీనరీస్ ఉంటాయి రామోజీ ఫిలిం సిటీలో. మేము 15 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడనే దిగామండి ఫొటోస్. మా స్కూల్ టీచర్స్ అందరము స్కూల్ నుండి వెళ్ళామండి మేము కూడా 15 ఇయర్స్ బ్యాక్. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా బన్ను చూడు ఎలా నవ్వుతున్నాడు. ఓకే అండి, కీప్ వాచింగ్
అండి. It's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.